ఆస్తి పంపకాలు చేయాలనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
ఓ అంతే కదా, అలా చెప్పొచ్చు కదా, దాని కింద కరవడం. రాసేద్దాం, వీలునామానే కదా.
నా ఆస్తి ఎవరెవరికి పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి అంతే.
సరే చెప్పండి.
ఆ చెప్తారాయ్.
ఆ, చెప్పండి.
ఆగు, దండం పెట్టుకోవా నువ్వు?
ఎవరికి దండం పెట్టుకోవాలండి?
ఇంకెవరికి, దేవుడికి. వీలునామా రాసేటప్పుడు దేవుడికి దండం పెట్టుకోవాలని బుద్ధి జ్ఞానం లేదా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
Oh my god.
ఇదిగో నువ్వు నోరు పారేసుకుంటున్నావు, జాగ్రత్తగా మాట్లాడు.
అంబాజీపేటలో ఐదు ఎకరాల మామిడి తోట, రెండు ఎకరాలు మా అబ్బాయికి, మూడు ఎకరాలు మా ఆవిడికి.
ఆ, ఆ,
మా ఆవిడికి మా ఆవిడికే.
మీ ఆవిడకే, మా ఆవిడకి కాదు. తర్వాత చెప్పండి.
అంతర్వేదిలో ఆరు ఎకరాల రొయ్యల చెరువులండి.
ఆ, చెప్పండి.
మూడు ఎకరాలు మా తమ్ముడికండి, మూడు ఎకరాలు మా అబ్బాయికండి. రాసారా అండి?
ఆ, రాసాంలో పోయి చెప్పోయ్.
తాడేపల్లిగూడెంలో ఓ తాడితోపండి, ఓ పెంకుటిల్లండి.
ఆ చెప్పు, ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు?
అది నా సెకండ్ సెటప్ రాయండి.
హా, నీకు Second సెటప్పా?
What?
ఓరిని ఇరుకుపాలెంలో ఫేస్ ఇసుకల తొక్క. ఇంత లా చదువుకున్నాను, ఈ లెవెల్లో ఉన్నాను, నాకే ఇంతవరకు సింగిల్ సెటప్ లేదు, నీకు సెకండ్ సెటప్పా?
అదంతేరా, కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్.